ఇప్పుడు మీకు ఒక చిన్న షాకింగ్ ముచ్చట చెప్తా. నేను చెప్పిన వార్తలు మీకు నచ్చుతాయి కదా. నా లెక్కనే మీకు ముచ్చట్లు చెప్పేందుకు మా చెల్లె sruthi వస్తుంది. అయ్యో ఆ పిల్లి ఇప్పుడు ఎట్లా చెప్తుందో ఏమో అని మీరు పరిశాన్ కాకుర్రి, నాకు ఏమాత్రం తగ్గకుండా చెప్తుంది. నేను చెప్తున్నా నమ్ముండ్రి. ఏంది నమ్మికైతలేదా? అయితే ఇక చూడుర్రి మన తీన్మార్ వార్తల గురించి మా చెల్లె చెప్పిన ముచ్చట చూడుర్రి.
అందరికీ శనార్థులు, మంచిగున్నారులా? మన teenmar వార్తలకు స్వాగతం.
అక్క కండువా మర్చిపోయినావు.
అవునా తమ్మి? ఇగి ఇవాళ మన తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే కాంగ్రెసే కారణం. అసలు కాంగ్రెస్ లేకుంటే.
అక్క మన ఓనర్ పార్టీ మారిండు.
అవునా తమ్మి? ఇంక పట్టు. తెలంగాణకు నీళ్లు కావాలంటే కాళేశ్వరం ప్రాజెక్టు ఉండాల్సిందే. ఎందుకంటే కింద నీళ్లుంటాయి, మన తెలంగాణ గడ్డ పైనుంటది. అసొంటి ప్రాజెక్టు కట్టిండు మన కేసీఆర్ సారు.
అక్క అక్క మన ఓనర్ మళ్ళీ పార్టీ మారిండు.
మళ్ళా మారిందా తమ్మి? అయితే పట్టు. అసలు ఇవాళ మన దేశం ఇంత హాయిగా ఉందంటే దానికి కారణం ఎవరు? మన మోడీ సారే. అసలు ఇవాళ బీజేపీ లేకుంటే.
అక్క అక్క మన సార్ మళ్ళీ పార్టీ మారిండు.
అవునా తమ్మి? ఎహే ఇటీ తమ్మి, ఎన్ని పార్టీలు మారుస్తారు? కేసీఆర్ కట్టిన కాళేశ్వరం మొత్తం కూలిపోయింది, ఇరిగిపోయింది, ఊసిపోయింది. అమ్మో, 1,00,000 కోట్లు గోదావరి కలిసిపోయినాయి.
అక్క అక్క
ఏది తమ్మి ఊకే వస్తున్నావు? ఇద్దే ఇక నువ్వు. జనాలు మంచోళ్ళు తమ్మి, మనం ఏం చెప్పినా ఏ కండ వేసుకొని చెప్పినా నిజమని నమ్ముతారు. ఇగో ఇసొంటి బాధలు మాకుండయి. మాకు ఓనర్లు ఉండరు. మా ఓనర్లు పూటకో పార్టీ మార్చరు. ఎందుకంటే మా ఓనర్లు మీరే కాబట్టి. తెలంగాణ పబ్లికే మా ఓనర్లు. మన తీన్మార్, ఇదే అసలు తీన్మార్.
చూసిర్రా ఎట్లా చెప్పిందో? మరి మీ ముంగడికి తీసుకురావాలంటే మేము ఏ లెవెల్లో ఉండాలి? మంచిగా అనిపించింది కదా. ఇప్పుడు మీకు లైవ్లో చూపిస్తా. ఇట్రా నా చిట్టి చెల్లి sruthi, హాయ్ చెప్పాలకి.
అందరికీ నమస్తే,
అమ్మరు బయట నేను చెప్పలేనా? నాకు సమానం చేస్తాడు, నాకన్నా ఎక్కడే చేస్తుంది ఈమె. అందరికీ శరణార్థులు చెప్పు.
అందరికీ శనార్థులు, మంచిగున్నారులా?
అబ్బా సుశీల నాకన్నా రెండింతలు గొంతు ఎక్కువనే ఉంది. సరే కానీ ఈడ కూర్చో, నీదే చేరు కానీ నేను తీసుకున్నా. కూర్చున్నట్టు కాదు చెల్లె, పెద్ద పెద్ద వాగ్దానాలు చేసి వచ్చిన నేను. నాకన్నా ఎక్కువ చదువుతుంది, రంగులు లేకుండా చెప్తుంది, గదిరిచ్చి చెప్తుంది, ఇన్ని ముచ్చట్లు చెప్పినా. సరే నేనే నీకు వాళ్ళకి పరిచయం చేసినప్పుడు నేనే నిన్ను టెస్ట్ కూడా చేయాలి కదా. ఇప్పుడు ఏం చేయాలి తెలుసా? నమస్తే శరణార్థులు ఎవరైనా పెడతారు. ఇప్పుడు ఒక ముచ్చట నువ్వు ఇట్లా ఒలిసినట్టు చెప్పాలి. చెప్తావా?
చెప్తక్క.
చలో చెప్పు మరి ముచ్చట.
కొందరు ఉంటారులా, మేమే తురుంకాళ్ళం పైన వాళ్ళమని చెప్పుకుంటారు. మమ్మల్ని మించినోడు ఈ భూమి మీద కాదు మొగుల మీద సుతం లేడని గొప్పాలు కొట్టుకుంటారు.
ఏ గొప్పలు కాదే, గప్పాలు.
అక్క అయ్యా మర్చిపోయినక్క, సారీ.
మర్చిపోవద్దు అట్లా. నువ్వు చెప్పేదాళ్ళు ఇట్లా చెవులు ఇక్కరిచ్చింటారు, ఇట్లా తప్పు చెప్పినా అట్లా దొరకబడతారు, సరేనా? నువ్వు అసలు ఏం మర్చిపో, వాళ్ళకి నేను ముచ్చట చెప్తున్నానే చెప్పు. ఎట్లా చెప్తావు చూస్తా, చెప్పిగా.
సరే అక్క, ఇప్పుడు బాగా చెప్తా అక్క.
నేను చెప్పాలి అది, చెప్పు.
కొందరు ఉంటారులా, మేమే తురుంకాళ్ళం పైన వాళ్ళమని చెప్పుకుంటారు. మమ్మల్ని మించినోడు ఈ భూమి మీద కాదు మొగుల మీద సుతం లేడని గప్పాలు కొట్టుకుంటారు. మేమే ఓనర్లమంటారు, మాకే స్టీరింగ్ ఇవ్వాలని ఏందేందో ముచ్చట్లు మాట్లాడతారు. కానీ చెప్పేటి ధర్మశాస్త్రాలు చేసేటి ఏందో పనులని అంటారు కదా. ఇగో ఈ పెద్ద మనిషి కదా అట్లనే ఉన్నదుల్లా. పెద్ద మనిషినని చెప్పుకుని ఏం చేస్తుండో ఎరికేనా? ఇగో మీరే చూడుండ్రి.
అవేంటియో గుర్తుపట్టిందా? గవేనులా బొట్టు బిళ్ళలు మేం పెట్టుకుంటాం కదా, కానీ గీ ఈటల సారు పోట్వతోని ఉన్నాయేందని అనుకుంటుండ్రా? అక్కడనే ఉన్నది అసలు మతలబు. ఇప్పుడు ఓట్లయితున్నాయి కదా, గదేనులా ఎంపీ ఓట్లు నడుస్తున్నాయి కదా. ఈటల సారు మల్కాజ్గిరి నుంచి పువ్వు గుర్తు మీద నిలబడ్డాడు. ఈడికే మొన్నటి ఓట్లలా రెండు జాగలలా నిలబడి ఓడిపోయిండు. ఈ తాపకు ఓడిపోతే నలుగురు నవ్వే బతుకైతుందని బాగా బాధపడుతున్నాడట. నవ్వేటోళ్ళ ముంగట జారిపడ్డట్టు కావద్దంటే ఈ ఓట్లలా ఎట్లనన్నా గెలవాలనని తిప్పలు పడుతున్నాని అక్కడ పబ్లిక్ అంటున్నారు. అందుకోసమే ఇట్లా ఆడోళ్లకు బొట్టు బిళ్ళలు వంచుతున్నాడట. కానీ మమ్మల్ని తక్కువ అంచనా వేసినట్టుండు సారు. 10 రూపాయల బొట్టు బిళ్ళలు ఇచ్చి 100 కోట్ల ఇలువైన మా ఓట్లు ఎత్తుకపోదామని చూస్తున్నట్టున్నాడు. కానీ మేం గా బొట్టు బిళ్ళలకు ఆశపడతామా? మంచి చేసేటోళ్ళు ఎవరు, మాటలు చెప్పి మాయమయ్యేటోళ్ళు ఎవరు అన్నది మాకు తెలియదా అంటున్నారు మల్కాజ్గిరిలో మా అమ్మలక్కలు. బయట పెద్ద పెద్ద మాటలు చెప్పే ఈటల సారు ఈడికొచ్చి బొట్టు బిళ్ళలతోని ఓట్లు కొనుడేందని అడుగుతున్నారు.
షబ్బాష్, ఎన్నెన్ని అంచనాలు చెప్పినా నీ మీద అవన్నీ నిలబెట్టేటట్టు చేసినావు. చూసిండ్రు కదా, చూస్తాందుకు గింతుంది కానీ ఆవాజ్ ఏడదాకుంది, ఆడదాకిన పడుతుంది, మీ ఇళ్ళల్లో కచ్చిన పడుతుంది. మంచిగా చెప్పినావు శైలే. మరి ఈ మచ్చింది నీ సంగతి ఏందక్క అని మీరు నన్ను అడగకుర్రి. నేను లేకుండా ఎట్లనబ్బా, నా లెక్కనే ముచ్చట్లు చెప్పేటామని తీసుకొచ్చిన అంటే నేను కూడా వస్తా అన్నట్టే కదా. వారం వారం వస్తాను, లేకపోతే గట్టిగా అరుచుకునేటప్పుడు వస్తాను, లేకపోతే అవసరమైనప్పుడు వస్తామో, ఎప్పుడు వస్తామో తెలియదు కానీ రావడం లేట్ అయినా అచ్చుడు మాత్రం పక్కా. సో రేపటి సంది ఈ చెల్లె మంచిగా తెలంగాణ యాసలు అన్ని ముచ్చట్లు చెప్తుంది, నిజమైన ముచ్చట్లు చెప్తుంది, అస్సలు తీన్మార్ లెక్క అస్సలు ముచ్చట్లు చెప్తుంది. కాబట్టి సో మంచిగా మా చెల్లెను దీవించుర్రి, దీవెనార్తలు పెట్టుర్రి, మంచి మంచి ముచ్చట్లు చెప్తుంది. మీ వాట్సాప్లలో షేర్లు చేసుకోర్రి, తెలియని వాళ్ళకి తెలిసేటట్టు చేయుర్రి. ఇక అంతా మీకే. ఇగో మా చెల్లెని మీకు ఇచ్చేస్తున్నా, తీసుకోర్రి.